ఏం పేరు మా పేరు?
నాది షేక్ జహరాది.
ఆ, ఏం చేస్తుంటారు మీరు?
కవర్ చేస్తాం సార్.
కావా చేస్తారు. ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను చేసేలాక కూడా ఇంకా నలభై సంవత్సరం దాటింది.
నల్-
పెళ్లి అయిన నుంచి నేర్చుకొని మా అమ్మ వాళ్ళు చేయరు రాదు.
ఉమ్, ఆ,
నాకు పెళ్లి అయినాక నేను వచ్చినాక నేర్చుకొని చేసిన సార్. నా మొగుడు అమ్మినాడు, నా కొడుకులు అమ్మినాడు, అందరూ అమ్మినారు.
ఆ, ఆ, ఆ. నలభై సంవత్సరాలు అమ్ముతూనే ఉన్నారు ఇది.
నలభై సంవత్సరాలు పాలకవ కట్టెలతోనే చేస్తాము.
ఎట్లా ఎట్లా చేస్తారు పాలకోవా అసలు? ఎట్లా ఒకసారి ఎక్కడ ఇదేనా ఇది చేసేది ఇక్కడేనా?
చేసేది
ఇదే చేసేది ఈయనే.
ఆ,
పెద్ద పెన్న అయితే ఆ పెన్నాలో ఇరవై లీటర్లు వేస్తా.
ఆ, ఎక్కువ పాలు అయితే చిన్నదైతే అందులో వేస్తారా?
ఎక్కువ పాలతో
చిన్నది అయితే ఇంకా ఒక పెన్న ఉంది
చిన్న కడి మొత్తం
ఆ, చిన్న కడియా.
చిన్న దాంట్లో వేస్తా సార్.
ఆ, ఆ.
కడిగి గిడిగి చేస్తాం.
మొత్తం కట్టెల మీదనే చేస్తారు మీరు?
కట్ట అదే చూడు సార్, కట్టలే గ్యాస్ లో గీట్లో రావు.
ఉమ్, ఇగో ఈ- ఈ కట్టెలు. ఆ,
కట్టలే
కట్టెల మీద ఎందుకు కట్టెల మీదనే ఎందుకు చేస్తారు?
ఆ,
బాగా అవుతుంది, ఇది
ఆ,
మంచిగా అవుతుంది అని, క్వాంటిటీ మంచిగా వేయాలి కాబట్టి.
మంచిది అవుతుంది. అవు బాగా అవుతుంది.
ఉమ్,
గ్యాస్లో అయితే మెత్తగా మెత్తగా ఉంటుంది, రాదు కదా.
ఉమ్, ఉమ్,
అంత సరిగ్గా రాదు.
మంట సరిగ్గా రాక క్వాంటిటీ కరెక్ట్గా ఉండదు.
ఒకటే సాట అవుతుంది గ్యాస్లో,
ఓకే,
ఉమ్,
మంట అవుతుంది పాలు.
క్వాలిటీ.
ఉమ్. పాలకోవా అంటే ఏమేమి కలుపుతారు అందులో పాలకోవాలా?
పాలకోవాలో చక్కెర వేస్తాము, కొంచెం ఇంత బొమ్మిరవ వేస్తాను.
ఆ, ఏది కోవా బన్ను కోసం అయితే?
దానికోసమే సపరేట్ సపరేట్ చేయాలంటే సపరేట్ కూడా చేస్తాం సార్.
ఆ,
అవి నాలుగు వందలు ఉత్త పాలు చక్కెర
అబ్-
ఎవరైనా ఆర్డర్ ఇస్తే మీకు మాకు
ఉమ్,
ఆర్డర్ ఇస్తే, లేకుంటే కొల్లలు నిందాలకి పోతారు కదా,
ప్యూర్ కావాలని ఆర్డర్ ఇస్తే
ఉమ్,
సపరేట్ చేసుకుని పోతారు
నంద్యాలలో అమ్ముతాము.
ఉమ్, ఉమ్,
నిందాల్లో.
ఇది రవ్వ ఉండదు, మామూలు సపరేట్ పాలు చక్కెర ఓన్లీ.
ఉమ్,
ఇప్పుడు మీరు పొద్దున తిన్నారు కదా,
బండ్లకి బండి మీద టాటేసి బండి ఉంది కొడుకుకి,
అట్లా అది అది ప్యూర్ కదా.
నంద్యాలలో
అవి
ఉమ్,
ప్యూర్ సార్.
బండ్లది కావాలి చేస్తా,
నంద్యాలలో హైదరాబాద్ లో బంధువులు
ఉమ్,
పోతాడు పిల్లలు.
ఉంటారు కదా,
ఉమ్,
బండ్లో కవాది బొమ్మల కొంచెం వేసి చేస్తా సార్, బండ్లోకి చేస్తా.
ఉమ్. చేస్తారు. ఆ, బండ్లోకి చేస్తాం
అవి నిందలకి పోవాలంటే ఇంకా సపరేట్ అవి
సపరేటే. అందులో ఒక రవ్వ ఏం కలపరు.
ఏం లే, కలిపేది కలిపేది ఏం లేవు, ఉత్త పాలు చక్కెర.
ఉమ్. ఎప్పుడో ఇట్లా ఇబ్బంది అయిందా మీకు ఈ విధంగా?
ఇబ్బంది ఏం నష్టమైంది మాకు. అన్ని జాతరలో పట్టినారు చక్కకి.
ఆ,
నేను కూలీకి వచ్చిన సార్ అన్నారు కదా, ఓనర్ ఆడ అంటే ఆడ ముందు ఉన్నారు కదా, నా
అవును అవును.
ఆయన కొడుకే,
కొడుకే నా కొడుకనే నేను చేసిన కష్టపడి.
మీ కొడుకేనా ఓనరు? ఆ, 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 ఆ.
మాపు చెప్పులా
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆయన కొడుకు మేము వచ్చినాం సార్.
మాపు చెప్పులా బులా
ఆ, ఆ, ఆ.
ఆయన ఎప్పుడో కొడుకు
మాపు చెప్పు జా
ఉమ్, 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 ఉమ్.
అది మొత్తం అది మీ వీడియో చూసినారు కదా పారేసింది అదే సార్.
ఏ, ఆ, వీడియో చూసిన. అవునవును అవును. ఇప్పుడు ఓనర్ అంటే ఇప్పుడు ఈ మీ వాహిదా?
వీళ్ళే ఇంకా ఉన్నాడు
ఆ, ఇంకోరు.
మీరు చెప్పలే
జా బులా జరే బ్లూ ఈ
ఆ, ఆహా, ఓకే ఓకే.
ఇప్పుడు దాకా వచ్చి బిర్యానీలు తెస్తాం సార్ అది అని
కలర్ షర్ట్ వేసిన
అవునవునవును. ఆహా,
ఆయన
ఆయననే కొడుకు, చిన్న కొడుకు.
ఓకే ఓకే. ఉమ్, ఆ.
నేను చేసిన సార్, కష్టపడి నేనే చేసిన.
ఇది మొత్తం మా మా పెద్దమ్మాయి పెద్దమ్మాయి
ఓ మీరు చేసింది అంతా.
కూలికి తోడికొలు ఉందా పక్కాగా తోడుకొని వచ్చి కూలి ఇచ్చి ఇద్దరు కూర్చి చేసిన.
ఆ, ఆ, ఆ,
రాత్రి పొద్దున చేసి సరుకు
ఆ. ఉమ్.
ఈయననే సార్.
దా.
ఓనర్ అంటే వీడే ఇంకా ఓనరు
ఓహో, ఈ ఓనర్ అంటే ఈయన ఇప్పుడు.
నేను చేసిన కష్టపడి నా కొడుకు తీసుకుపోయినారు.
ఆ, ఆ, ఆ.
ఒక్కొక్కదానే కదా, ఏడా అంతాడు అంతా సరుకు అని చక్కగా కూలి
అవును అవును.
ఒలి ఒలి కాడి
తీసుకుపోయారు.
వలి వలిని తీసుకుపోయినరు.
ఒలికి ఒలికి తీసుకుపోయారు.
ఉమ్, ఓకే.
ఎవరిది ఆ మర్ది కొడుకే వాడు కూడా కొడుకు.
ఉమ్, అదే అంత అంత రిలేషన్స్ మీరంతా. ఉమ్. కాకపోతే ఆయన కూలికి వస్తాడు కాబట్టి ఆయన రోజుకి ఐదు వందలు ఆరు వందలు ఇస్తారు అంతేనా?
ఇస్తారు.
ఆహా. ఇట్లా ప్రతి జాతర పోతారా మీరు?
ఆడ ఇష్టమైనా కానీ ఆ జాతర అయినా కానీ అందరి దగ్గర పోతాము.
ఉమ్,
నా కొడుకు తిరుపతి కూడా పోతారు వ్యాపారంకి.
మా లోకల్ గా అయితే తిరుపతిలో వ్యాపారం చేస్తాం.
లోకల్.
తిరుపతి కూడా
ఆ.
తిరుపతి, నాయుడుపేట, సూళ్లూరుపేట డైలీ అన్నీ చేస్తాం.
తిరుపతికి, నాయుడుపేట, యాడైనా
ఉమ్.
ఈ జాతర ఏముండా అంటే నేను ఇంటికాడ వచ్చి ఇద్దరిని ముగ్గురు కూలికి తీసుకుపోయి వ్యాపారం చేస్తాం.
ఉమ్.
దుబ్బడి బండిలో
వ్యాపారం.
ఉమ్. ఎంత వస్తుంది మీకు?
బండి అయితే తిరిగి రాదు. అది బండి అయితే ఏడ ఒక సైడ్ పెట్టుకోవాలి.
ఉమ్.
ఈ దుబ్బడి బండి అయితే ఏడైనా పోయి తిరగచ్చు.
అవును అవును అవును.
అందుకే తీసుకుపోతుంటా, తోలుకుపోతుంటా వాళ్ళు.
ఉహుం. ఎన్ని ఎన్ని అంటే ఇప్పుడు మీరు మేడారం పోయినారు కదా, మీరు కూడా ఉన్నారు కదా అక్కడ.
నేను కూడా
మీరు దాదాపు నాలుగు ఐదు రోజులు ఉన్నట్టున్నారు కదా అక్కడ.
ఐదు రోజులు ఏమో ఉన్నాము, వ్యాపారం చేసినాము.
ఆ, ఆ, ఆ,
ఏమన్నా ఈ విషయం జరిగినా ఒక రెండు రోజులు అన్నీ గమ్మ కూర్చున్నాం, వ్యాపారం చేయలే.
ఆ,
ఇంకా లాస్ట్ ముప్పై ఒకటి తేదీ పోంటా ఇంకా ఒకసారి చూద్దామని బండి వేసి పంపించిన.
ఆ, ఆ,
ఇంకా రాత్రి బండి దుప్పుకుని వచ్చినాడు, ఇట్లా సతాయిస్తున్నారు వద్దు అంటే ఇంకా ఎందుకు అని ఊరికి వచ్చేసాం.
ఆ. మిగిలిందా మొత్తం అప్పుడు అంతా?
సరుకు మొత్తం మిగిలింది.
ఎంత నష్టమైంది మీకు?
అది గ్యారంటీ చెప్పలేము. అది మనం
ఉమ్, ఆ,
నష్టమైతే జరిగింది.
జరిగింది.
నష్టమైతే జరిగింది సార్.
మొత్తం జరిగింది. ఇంకా
ఉమ్,
ఆ రోడ్ల మీద కూడా పడేసారు కదా బ్రెడ్ అంతా.
రోడ్డు మీద అది పడేసిన తక్కువ, మేము ఇంటికాడ వచ్చి కాలువలో పాడేసిన ఇంకా
నాదే ఇంకా పారేసాను
బతా కమా
కాళ్ళు
అవునా?
ఉమ్,
అది వీడియో పొద్దున చూపించిన
పొద్దున
ఉమ్, ఉమ్,
వీడియో ఉంది సార్.
పంపించారు, మేము టెలికాస్ట్
ఉమ్,
ఉంది, వీడియో ఉంది, అది ఉంది,
చేస్తాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీడియో ఉంది, అది తెప్పించుకుందాం, అదే.
వీడియో
ఉమ్,
ఓకే.
ఉమ్,
ఏం జరిగింది, అది జరిగింది జరిగింది
అవి ఎప్పుడు ఫేక్ చేయలేదు సార్. ఇది ఇట్లా వస్తారు
ఉమ్.
ఇప్పుడు లే సార్, ఇప్పుడు లే, నాకు నలభై సంవత్సరం అయింది కదా.
అడుగుతారని మేము ఎప్పుడు అది కూడా అనుకోలేదు.
మళ్ళా మీరు శ్రీశైలం పోతలేరా మరి?
తెలుసుదాం.
టైం
భయపడి పోలే, భయపడి పోలేక శ్రీశ్రమ వ్యాపారం పోయింది కదా మాకు, ఆడ నష్టమైంది.
భయపడి పోతలేరు. ఆ, ఆ,
ఇప్పుడు పోతే మళ్ళీ ఏమైనా చేస్తే
మీకు నెగిటివ్ ఏం లేదు కదమ్మా, మీకే పాజిటివ్ ఉంది కదా అందరికి.
ఉమ్,
అంటే కొంతమంది ఆలోచించారు.
ముందే ఆ వీడియో చూసి ఇంకా ఒక పని తినవుతుంటే ఒక అర్ధ గంట మాట్లాడాలి.
ఉమ్,
ఇంకా ఇట జరిగింది ఇట జరిగింది మొత్తం ప్రాసెస్ ఉంటుంది.
ఆహా, ఊకే ఇదే అడుగుతా ఉంటారు.
ఎందుకు వ్యాపారం చేయాలని మేము పోవడంలే వ్యాపారంకి. అప్పటి నుంచి ఇంటికాడనే కూర్చున్నాం.
ఓకే.
ఇంటికానే ఉంటుంది.
ఉమ్. అరే.
ఓకే.
లేదంటే రోజు ఎటు ఏదో ఒక దగ్గర పోయేటోళ్ళు రోజు
పోతాం సార్,
డైలీ పోతాము వ్యాపారం.
డైలీ పోతారు.
ఒక రెండు మూడు రోజులు రెస్ట్ తీసుకుంటాము,
ఉమ్,
వారం రోజులు పది రోజులు క్యాంపు తీసుకుంటాము.
మళ్ళీ పోతాం సార్.
ఉమ్,
ఇట నాయుడుపేట, సూర్యాపేటకి వస్తాము.
మళ్ళా వచ్చి అన్ని చేసుకొని
ఒక నాలుగు రోజులు రెస్ట్ తీసుకుని కవర్ తీసుకుని మళ్ళీ పోతున్నాం. డైలీ చేసేది ఇదే. మేము
ఉమ్,
ఎలా రేపు రేపు పోవాలంటే ఎలా బండ్లు గిన్నె అన్ని
ఏమైనా జాతర ఉంటే స్పెషల్ గా ఇద్దరు ముగ్గురిని తీసుకొని పోతుంటాం.
ఉమ్, ఉమ్,
అట వేరైతే ఏం లేదు వ్యాపారం అది.
ఉమ్,
ఆ కూలికి పెట్టుకుంటారు వాళ్ళని.
అంటే మా వాళ్ళనే మళ్ళీ మేము
కూలి వస్తుంటారు వేరే
అదే.
వాళ్ళ దగ్గర కూడా పోతాం మేము.
వాళ్ళ కాడ మళ్ళీ పోము మేము.
ఉమ్,
ఎందుకు ఇంకా మా ఖాళీగా ఉంటారు, తీసుకుపోతాము, నాలుగు డబ్బులు వస్తాయి కదా అని తీసుకుపోతుంటారు డబ్బుల్ని.
ఉమ్, ఉమ్,
ఓకే. అది
మొన్న పెనుకొండలో ఇస్తమ జరిగింది,
ఉమ్,
కడప
అనంతపురం జిల్లా పెనుకొండలో పెద్ద ఉరుసు ఉరుసు జరిగింది.
ఉమ్.
ఉరుసు ఉరుసు కూడా పోయి ఎనిమిది బళ్ళు వేసి అమ్మినాం మేము ఉరుసులో కూడా.
అవును. ఉమ్,
అది కూడా సాయిబులదే, సాయిబులు వస్తారు, హిందువులు వస్తారు, అందరూ వస్తారు ఆడికి.
ఉమ్,
ఆ ఆడ కూడా అమ్మినాం.
ఉమ్,
కడపలో పెద్ద ఇస్తమ జరిగింది, అవి కూడా వీడియోలు తీసుకున్నాం మేము.
సేమ్ డేట్, అదే డేట్
ఉమ్.
కడప ఇస్తమలో కూడా అమ్మినాం మేము పాలకోవా
ఆ డేట్కే సార్
సేమ్ సమ్మక్క జాతర అప్పుడు ఇక్కడ కూడా మీరు.
సేమ్. ఆడ కొంతమంది పోయినారు,
ఇరవై నాలుగు ఐదు ఆరు.
ఆహా.
ఈడ కొంతమంది పోయినారు.
ఓహోహోహో.
వీడు జావీదు షక్షావలి అందరు మా మేనల్లుళ్ళే వీళ్ళు.
ఆ,
నేనేమో కడపలో అమ్మినా, నేను కడప ఇస్తమాలో నేను అమ్మినా.
ఆ, ఆ, ఆ.
ఇంకా గడ్డము టోపీ ఉంది, ఆడైతే రానియర్లే, ఎందుకు ఒకరొకరు ఒకరు మాటలు మాట్లాడతారు కదా.
వాళ్ళు
అవును, మళ్ళా వేరే వేరే రాష్ట్రం కదా.
ఇంకా గడ్డం అంటే ఇంకా పక్కా వీడు టెర్రరిస్ట్ అన్న అనుకుంటారు అన్నట్టు
ఆ,
మా మామూలు ఒక లెక్క ఒకటే
నేను ఆడికి పోలే, నేను కడప పోయినా.
ఆ, ఆ,
ఈయన జుబ్బా వేసుకుంటాడు, టోపీ పెట్టుకుంటాడు, ఇంకా ఆడ మొత్తం తాగి ఉంటారు,
ఇంకా ఎందుకు లే అని నేను పోలే ఆడికి. వీళ్ళు చెప్పినారు,
ఆ,
చెప్పలేము ఇష్యూ.
రా మామా మనం పోతాం, నువ్వు కూడా రా అన్నాడు వీడు జావీదు.
ఆ, ఆ,
నేను లేలేరా, నేను ఇటు పోతాలే కడపకి, మీరు అటు పోండి అని చెప్పిన.
ఆ.
ఇంకా ఆడ పోతే నేను దొరికి ఉంటే ఇంకా ఏం కొడతారేమో ఇంకా డైరెక్ట్, ఇంకా మాటలు కూడా లేనట్టు.
ఉమ్. అరే రే రే. ఆ, ఉమ్.
ఇంకా నేను పోలే. ఇంకా వీడు వీడు మేనల్లుడే, వీడు సొంతము నా
ఇట్లా జరిగింది కదా సార్.
ఆ, అవును
అల్లుడే వీడు.
ఆ జిహాదు అది జిహాద్ అనేది ఏముంది గురు?
మీరు జిహాద్ అంటే
ఉమ్, ఉమ్.
మాకు తెలుగు వస్తుంది, అన్ని వస్తుంది. వానేమో ఆధార్ కార్డు చూపియండు. ఇంకా తెలుగు అంటే ఆధార్ కార్డు అడగాల్సిన అవసరమే లే. ఇంకా ఏమంటే వానికి పాపం మాటలు రావు వానికి, మా వానికి చెప్పలే వాడు.
అవును, అంతే కదా. అవును.
అదే నేను చెప్పిన, నీకు ఆధార్ కార్డు ఎందుకు, మా బైరెడ్డి సిద్ధార్థ చెప్తాడులే అన్ని తెలుగు మాటల్లో అని చెప్పకూడదు రా అన్నా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కర్నూలు జిల్లా అంటే వాన ఫేమస్ అయినాడు ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి.
అవును అవును.
ఇంకా వాయనకే చెప్పకూడదు రాను, ఫేస్బుక్ లో ఆయన ఫేమస్ ఉన్నాడు, వాయనకు అడుగు, పాలకోవాలంటే ఎవరో చరిత్ర చెప్తాను నీకు అన్నట్టు చెప్పినా నేను.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
నాకు మాటలు రాలే మామ అని అంటున్నాడు. అట్లా ఆ అది
మరి రాలే పాపం, నేను అంత యాక్టివ్ ఉన్నాడు కదా పాపం. ఈయన ఆయన ముగ్గురు కూడా అంతే అమాయకంగా ఉన్నారు. మీరు ఒక్కరే కొంత మాట్లాడుతున్నారు.
ఆ శ్రీశైలంలో ప్రతి సంవత్సరం అమ్ముతాం మేము పాలకోవా.
మీరు కూడా వెళ్తారు.
ఆ మేము కూడా వెళ్తాం.
ఉమ్, ఉమ్,
ఈసారి పోలే.
ఊగే మా మొహాలు చూస్తేనే ఆ వీళ్ళ ఆత్మగౌరవాలే అని పోలీస్ ఆఫీసర్లు కూడా మనకి ఏం చెప్పరు.
ఉమ్, ఉమ్,
ఇది మన లోకల్ వాళ్ళే అన్నట్టు మనకి ఎవరు సార్ వాళ్ళు కూడా ఏం చెప్పరు.
ఉమ్, ఉమ్,
ఏం రాకుండా సైడ్ పెట్టుకోరా బండి అంటారు.
ఉమ్,
ట్రాఫిక్ సార్ వాళ్ళు కూడా ఎవరైనా సరే దేవస్థానం వాళ్ళు కూడా ఏమంటారు, సైడ్ పెట్టుకోండి భాష అంటారు.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే మేము ఓ అబ్బా ఇప్పుడు హిందూ ముస్లిం అని ఈ మధ్య అయింది అది.
ఉమ్,
రెండు వేల ఆరు, రెండు వేల ఐదు, రెండు వేల నాలుగు నుంచి అమ్ముతున్నాం మేము పాలకోవా శ్రీశైలం దేవస్థానం కాడ.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇక్కడ గుంటూరు జిల్లాలో ఫేమస్ కోటప్పకొండ అని శివరాత్రి ఫేమస్ జరుగుతుంది జాతర.
ఉమ్, ఉమ్. అవును.
ఆడ కూడా అమ్ముతాం మేము.
ఉమ్, అవును అవును అవును
పది రూపాయలు అంటే అందరు తింటారు. ఇది పది రూపాయలు అంటే ఏమి, మనం కూడా ఏమి ఇరవై రూపాయలు కూడా అమ్మొచ్చు.
అవును.
శ్రీశైలము అది యాత్రికులు వస్తారు, కొత్త మంది కొత్తలు కూడా వస్తారు యాత్రికులు, హైదరాబాద్ నుంచి కర్ణాటక నుంచి వస్తారు యాత్రికులు.
ఉమ్, ఉమ్,
ఇరవై రూపాయలన్నా కూడా తీసుకుంటారు.
అవును.
కానీ మధ్యలో ఎవరైనా వచ్చి ఏమరా మీరు ఊర్లో అయితే పది రూపాయలు కదా అమ్మేది, ఇక్కడ గుడి కాడికి వచ్చేసి ఇరవై అమ్ముతున్నారు ఏమరా అని ఎవరైనా ఏమైనా అంటారేమో అని పది రూపాయలే అమ్ముతున్నాం మేము.
ఉమ్, ఉమ్, ఆ, అవును.
పదహైదు అన్నా కూడా తీసుకుంటారు గుడి కాడికి వస్తే.
ఉమ్,
ఆ నీళ్ళ బాటలే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు అటు అమ్ముతారు.
ఉమ్,
టీ కూడా ఐదు రూపాయలు అమ్మేది పది రూపాయలు అమ్ముతారు గుడికాడ.
ఉమ్,
అయినా మేము అట్లా చేయలే కదా, పది రూపాయలే అమ్ముతాం. ఎందుకు సేల్స్ ఎక్కువైతే చాలు మాకు, అది ఒకటే ఆలోచిస్తున్నాం మేము.
ఉమ్.
పదహైదు అన్నా కూడా తీసుకుంటారు సార్, కానీ వద్దు కదా, మాకు పదే అమ్ముతున్నాం మేము.
అవును అవును అవును
హైదరాబాద్ లో తిరిగి తిరిగి అమ్ముతాం. హైదరాబాద్ లో కూడా బాగా తింటున్నారు అందరూ, స్టూడెంట్ పిల్లలు వాళ్ళు అందరు తింటారు. రెండు తిని ఎనిమిది పాసలు కట్టు భాష అంటారు మాకి.
అవును.
నాలుగు కట్టు ఒకటి తింటారు వాళ్ళు ఆడనే ఆగి. ఏమంటే ఆయన ఫేమస్ కానికి ఏమో లే మా మీద ఏమైనా ఎవరైనా చెప్పినారేమో కానీ తెలియదు పాపం.
ఉమ్,
ఆయన ఫేమస్ కానికి మాకు ఫేమస్ చేసేసినాడు పాపం. అందుకే ప్రజలందరూ మాకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
అవును
తెలుగు ప్రజలు మానవత్వం అనేది బాగా ఇంకా ఉంది అందరికీ. కామన్ పబ్లిక్ చూసినారు బాగా. కామన్ పబ్లిక్ పార్టీ గీటీ అని చూడరు వాళ్ళు, ఎవరు ఎట్లా చేస్తున్నారు ఏంలా అని చేస్తారు. ఎప్పుడు బడికి రావాలో అప్పుడు వచ్చి ప్రతి దానికి చెప్తారు వాళ్ళు సమాధానం.
అవును.
ఇప్పుడు కూడా మన తెలుగు రాష్ట్రంలో ఇదే జరిగింది. హిందూ ముస్లిం అనేది కాదు, అందరికీ మానవత్వం అనేది బయటపడింది ఇప్పుడు.
అవును.
అందుకే మనం ఏం చేయాలంటే అందరు కలిసిమెలిసి జీవించాలా, అందరు పిల్లం బిడ్డని బాగా చూసుకోవాలంటే దీనిలో మనకి మధ్యలో ఏమి ఉండకూడదు. అందుకే జై భారత్.
Thank you. ఇంకేమైనా చెప్తారా అమ్మా మీరు లాస్ట్?
లాస్ట్
చెప్పాలి.
చెప్పండి.
తెలుగు ఎక్కువ రాదు మా.
ఉమ్.